హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata TV ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా ఈ నెల మనకు చాలా పండగనే చెప్పాలి. ఎందుకు అంటే కాళభైరవుని జయంతి, ఆయన ఆవిష్కరణ జరిగినటువంటి రోజు డిసెంబర్ 12 శుక్రవారం, బహుళ అష్టమి, మార్గశిర మాసం. ఈ జయంతిని మనం ప్రతి ఏటా కూడా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ జయంతి ఆయనకి జరుపుతూ మన యొక్క కష్టసుఖాలను కూడా ఆయన్ని చూడమని మనం ఆయనకి చెబుతాం. స్వామివారి జయంతి వేడుకలను అద్భుతంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం మనం కాస్త కాలభైరవ రుద్ర పాశుపత అష్టోత్తర సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అంటే ఏమిటి? 108 ద్రవ్యాలు, ఇంకా అనేకమైనటువంటి ద్రవ్యాలు, పంచామృతాలు, ఇలా అన్నిటితో కూడా అద్భుతమైనటువంటి వడలతో కూడా అభిషేకం జరుగుతుంది ఆ స్వామివారికి. తర్వాత అలంకరణ, ఇంకా అర్చన అంటే చెప్పక్కర్లేదు. తిలలు అంటే నువ్వులు, శనీశ్వరుని యొక్క దోషాలు పోవటానికి, శనీశ్వరునికి గురువు కదండి ఆయన. అలాగే బిల్వదళం, ఇక విప్ప పువ్వు, విప్ప పువ్వుతో కూడా ఆయన్ని శాంతింపజేస్తాం. మనకున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కావాలి కదా. ఇప్పుడు మనకి జనాకర్షణ ఉండాలి. చాలామందికి ఏమిటంటే నలుగురిలో తిరుగుతారు కానీ ఎవరిని ఆకర్షించలేకపోతారు. అలాగే ధనాకర్షణ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మనకి డబ్బులు కావాలి, దాని గురించి కూడా మనకు అవసరం. అలాగే నరదృష్టి, ఇక శత్రువులు చాలామందికి ఎక్కువగానే ఉంటారు, వాళ్ళు కూడా తొలగిపోవాలి. ఇక విద్యలో కానీ వృత్తిలో కానీ ఆటంకాలు ఉంటా ఉంటాయి. వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక మన జాతకంలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క అన్ని దోషాలు కూడా తొలగిపోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి వ్యాపార అభివృద్ధి ఉండాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందాలి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇక సంతానం, మరి జీవితంలో కలిగే అన్ని అడ్డంకులు కూడా తీర్చగలిగే ఏకైక స్వామి కాలభైరవుడు. అందుకే ఆయన కాలానికి అధిపతి కాబట్టే కాలభైరవుడు అన్నారు. అలాంటి ఆ స్వామికి మనం జయంతి వేడుకలను అద్భుతంగా చేయబోతున్నాం. ఆయనకు పవలింపు సేవ కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనే భక్తులకి ఎలా చేసామంటే, కొంతమందికి మాకు స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, గతంలో కాలభైరవ యంత్రం ఇచ్చాం.
నరదృష్టి ఇవన్నీ పోవటానికి. ఇప్పుడు స్వర్ణాకర్షణ భైరవ యంత్రం అంటే ఏమిటి? ధనాకర్షణ, జనాకర్షణ రావటానికి. అలాగే కరుంగలిమాల, రుద్రాక్షమాల కూడా ఇవ్వాలనే తలంపు చేపట్టాం. ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి ఈ యొక్క మూడు వస్తువులు కూడా. ఇంకా ప్రసాదం ఇవన్నీ మీ అందరికీ అందుతాయి. అయితే ముందుగా రిజిస్టర్ ఎవరైతే చేసుకుంటారో, ఇక్కడ యంత్రం ఏమిటి అంటే ప్రింటెడ్ యంత్రం కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో మనకి పూజా సామాగ్రి కొట్లో దొరికేటువంటి యంత్రం కాదు. పూర్తి కాపర్, 100% కాపర్ రాగిరేఖ మీద బీజాక్షరాల్ని లిఖించి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యంత్రం పెట్టుకుంటే ఆ యూనివర్సల్ నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్స్ మన ఇంటిలో చేరాలి, లేదంటే మన వ్యాపార కేంద్రంలో చేరాలి. అందుకే మనం ఇంత అద్భుతంగా ఈ సంవత్సరం చేయబోతున్నాం. అందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. వివరాలన్నీ కూడా మీకు తెలియచేయబడతాయి. గతంలో అనేక మంది భక్తులు తీసుకున్నారు, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ సంవత్సరం కొత్తవారు కూడా మీరు కూడా తీసుకొని అందరూ బాగుండాలి, అదే ఈ గురువు యొక్క కోరిక. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి లైవ్ లింక్ కూడా పంపించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికి కూడా గోపూజ అనేది మనకు చాలా ముఖ్యం. గోపూజతోనే ఈ కార్యక్రమం అంతా కూడా ప్రారంభం అవుతుంది. మరి అందరూ కూడా వాట్సాప్లో వివరాల కోసం మీరు నంబర్కి కాలభైరవ జయంతి అని టైప్ చేసి పెట్టండి, అన్ని వివరాలు మీకు వస్తాయి. అలాగే భక్తులకు అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, మనం ఎప్పుడు కూడా అన్నప్రసాద సేవ అనేది మనకు చాలా ముఖ్యం. గోసేవ కూడా మనకి చాలా ముఖ్యం. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే నేను భావిస్తాను. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి, 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి డిసెంబర్ 16 నుంచి 30 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ముఖ్యంగా మీకు కావాల్సింది ఓపిక, ఇంకాస్త ధైర్యం, ప్రశాంతత. మొండి ధైర్యం అంటారు చూసారా, అలా ఉండాలి మీకు. ఆ ధైర్యంతో ఏ పనైనా చేయగలగాలి, ముందుకు వెళ్ళాలి. అయితే దేనికైనా కాస్త ఓపిక ఉండాలి. అలాగే ప్రశాంతమైనటువంటి మనసు కూడా మీకు చాలా అవసరం. ఇక అష్టమ స్థానంలో కుజుడు, శుక్రుడు, రవి సంచారం వలన కొంత అయితే మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలైతే ఎదురైనప్పటికీ కూడా గురుబలంతో అన్నిటినీ దాటేసుకుంటూ ముందుకు వెళ్తారు. గురువు మీకు చాలా ఫేవరబుల్గా ఉంటాడు, ఇంకా తిరుగులేదనమాట. అయితే ఆటంకాలు వచ్చేటప్పుడు ఆవేశం పనికిరాదు, కాస్త నిదానంగా వ్యవహరించండి. అలాగే బయట వాళ్ళతో ఎలా కేర్గా ఉంటారో అంటే జాగ్రత్తగా మాట్లాడతారు. వారు ఏమైనా అనుకుంటారేమో అని ముందుగానే నాలికని హృదయంలో పెట్టుకుంటారు. ఇంట్లో కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే ఇంట్లో వ్యక్తులు కూడా మిమ్మల్ని అలా చూసే పరిస్థితులు ఉంటాయి మీ దగ్గర నుంచి. అందువల్ల మీరు ఇంట్లో మనవాళ్లే కదా అని చెప్పేసి తొందరపడి మాట వదిలేయకండి. దానివలన వాళ్ళ మనసులు అయితే చిన్నబోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య కలతలు రాకుండా ఉండాలంటే అక్కడ కూడా మౌనంగానే ఉండాలి. ఏదైనా చెప్తే ఇటు వృషభ రాశి వారు భార్య అయినా భర్త అయినా సరే సరేనండి, సరేనండి, సరే అనేటువంటి ఆ మాట ఎప్పుడైతే వచ్చిందో ప్రశాంతంగా వినండి, అంతే, అక్కడితో అయిపోతుంది. మాటకి మాట సమాధానం పెరిగిందనుకోండి, అనవసరమైనటువంటి రచ్చ అయితే పెరుగుతూ ఉంటుంది. అలాగే రహస్యాలను ఎవరిని నమ్మి మాత్రం చెప్పకండి. ఎందుకంటే మీలో ఏదైతే పెయిన్ ఉంటుందో, అలాగే కొన్ని రహస్యమైన విషయాలు ఉంటాయో, ఏది చెప్పినా సరే వారు వెళ్ళి మిమ్మల్ని నెగిటివ్గా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందువలన ఎవరికి ఏమిటి చెప్పటం అంత మంచిదైతే కాదు. ఇక ఆర్థిక విషయాల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. దీనివలన ఏమవుతుందంటే వచ్చే లాభాలు కూడా నష్టాలుగా మారిపోతాయి. ఇక్కడ ఏదో 10 రూపాయలు వస్తుంది అనుకుంటే మరొక చోట నుంచి నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. అలాగే స్త్రీలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కాస్త మాట పెట్టింపులు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే నమ్మిన వారే నట్టేట ముంచే పరిస్థితి. ఎందుకంటే పరిచయస్తులందరూ స్నేహితులు కాదు, అది మాత్రం మీరు గమనించాలి. ఇక కొన్ని సమస్యలకు పరిష్కారం లభించాలంటే కొన్ని సందర్భాల్లో కఠినమైనటువంటి నిర్ణయాలే తీసుకోవాలి, తప్పదు. ఎందుకంటే ఇది చాలా, అంటే ఇప్పుడు ఈ రాశివారి పరిస్థితి ఏంటంటే గురుబలంతో అన్నీ కొట్టుకుపోయినా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్, మీకు ఎలాంటి కష్టం వచ్చినా గురుబలం ఉంది కాబట్టి అన్ని కష్టాలు పోతాయి. కానీ నేను చెప్పినట్లు కాస్త నిదానంగా వ్యవహరించండి. అలాగే స్థిరాస్తులు ఉన్న వాళ్ళు కూడా ఆచితూచి అడుగులు వేయండి ఏదైనా ప్రాబ్లం వచ్చినా. ఇక కోర్టు వ్యవహారాలు అయితే అంత అనుకూలంగా కనిపించడం లేదు. రుణబాధల నుంచి మాత్రం విముక్తి పొందాలి అనేటువంటి తపన అయితే మీలో కనిపిస్తూ ఉంటుంది. వివాహం కాని వారికైతే కాస్త నిదానంగా వివాహాలు జరిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉద్యోగ ప్రయత్నాలకు కూడా ఏదో ఒక ఆటంకం ఎదురయ్యే సూచన ఉంది. రాజకీయ నాయకులకైతే మీరు ప్రత్యర్థులకు చేతులారా అవకాశాలు ఇవ్వకుండా చూసుకోండి. ఉద్యోగస్తులకు సాధారణంగా ఉంది. కొత్త ఛాలెంజెస్ అయితే ఎదురవుతాయి. కాకపోతే పర్వాలేదు, ఛాలెంజెస్ ఎదురైనా సరే మీకు చెప్పాను కదా, చివరికి విన్ అనేది మీదే. ఇక వృత్తి వ్యాపారస్తులకు కూడా అంతా బాగానే ఉంటుంది, ఏమీ భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. నూతన పెట్టుబడులు అయితే ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులు ఉన్నారంటే ఒకరి మీద ఒకరు నమ్మకం ఉండాలి. ముఖ్యంగా ఆ నమ్మకం లేనిదే ఏమీ చేయలేం. మీరు ముందుకు వెళ్తూ అనుమానించడం అనేది అంత మంచిది కాదు. అలాగే ఇక షేర్ మార్కెట్ అయితే ఆలోచించుకోవాల్సిందే, దూరంగా ఉండటం, లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవటం, ఇన్వెస్ట్మెంట్ అనేది బెటర్. ఇక చిరు వ్యాపారస్తులకైతే అధిక శ్రమ ఉంటుంది, స్వల్ప లాభాలు అయితే ఉంటాయి. ఇక కళారంగంలో ఉన్నవారికి ప్రస్తుతానికి పెద్దగా అవకాశాలు కనిపించవు. కాకపోతే ప్రయత్నం చేయండి, అది భవిష్యత్తుకి బాగుంటుంది. మరి విద్యార్థులకు చూసినట్లయితే చిన్నపాటి అశ్రద్ధ, అంటే చూద్దాంలే చదువుదాంలే అనేటువంటి ఆలోచన అయితే ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ముందే ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు అయితే కూడా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వేళకు ఆహారం తీసుకోవటం ఇలాంటివన్నీ చూసుకోవాలి. ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే మాత్రం కొద్దిగా అవి తిరగబడకుండా కూడా చూసుకోవాలి. అలాగే ప్రేమికులు బయటికి బాగానే ఉంటారు కానీ ఇంటర్నల్గా ఎందుకో ఒకరి పట్ల ఒకరికి కొద్దిగా అనుమానాలు అంటూ కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ రాశి వారికి ఏ ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే 18, 25, 27. మరి కొద్దిగా నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు ఏమిటి అంటే 20, 23, 29. మరి వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి, కుజ, శుక్ర ఈ మూడు గ్రహాలకి కూడా నేను ఇక్కడ గ్రహగాయత్రి మంత్రాలు ఇస్తాను, చదువుకోండి. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కందః ప్రచోదయాత్. ఓం రాజరూపాయ విద్మహే భృగుసుతాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్. ఈ మూడు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. 18 సార్లు ఉదయం, 18 సార్లు సాయంత్రం పఠించండి, మీకు చక్కగా ఉంటుంది. అలాగే గోధుమలు నానబెట్టి బెల్లం కూడా అందులో వేసి ఏదైనా దేశవాళీ గోవులకి తినిపిస్తే బాగుంటుంది. మరి ఇంకా బెస్ట్ రిజల్ట్స్ రావాలంటే మరి ఏడాదికి ఒకసారి వచ్చేటువంటి కాలభైరవ జయంతిలో మీరు పరోక్షంగానైనా పాల్గొనండి, అంతా శుభం, జయం కలుగుతుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.